తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే. ప్రస్తుతం మనం యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గంలోని బొమ్మలరామారం మండలం తిమ్మాపూర్ గ్రామంలో ఉన్నాం. సో మనతో పాటు ఇక్కడ తిమ్మాపూర్ ఆ, గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ, బలపరిచినటువంటి ఆ, అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థి మనతో పాటు ఉన్నారు. సో గ్రామంలో ప్రజలకు ఏ విధమైనటువంటి హామీలు ఇస్తున్నారు, సో ఇంకా గ్రామాన్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేయబోతున్నారు వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. సో చెప్పండి అన్న, ముందుగా కంగ్రాచులేషన్స్, ఆ సర్పంచ్ అభ్యర్థిగా అవకాశం రావడం. సో గ్రామ ప్రజలకు ఏ విధంగా హామీ ఇస్తున్నారు, ఎట్లా గెలవాలని చెప్పేసి మీరు ఎట్లా ప్లాన్ అవుట్ చేస్తున్నారు?
గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం. గతంలో ఉన్నటువంటి సమస్యలు అదే పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు జరిగినటువంటి కాంగ్రెస్ పార్టీ అయితే ముందుకు వచ్చిందో ఆర్ఆర్ సంధి ఒక ఇరవై ఎనిమిది ఇండ్లు శాంక్షన్ కావడం అయింది. ఒక ప్రహరీ కూడా ఒక ఇరవై ఐదు లక్షలతోటి శాంక్షన్ అవడం జరిగింది. అదే విషయంగా తండా నుండి ఒక ఐదు లక్షల రూపాయలు బీటీ రోడ్లు వేయించారు. మళ్ళీ ఊళ్ళో ఒక ఐదు లక్షలతో బీటీ రోడ్లు. ఇంకా సమస్యలు కొద్దిగా పెండింగ్లో ఉన్నాయి. ఈ రోడ్డు సమస్యలు ఉన్నాయి. గ్రామ ప్రజలకి విజ్ఞప్తి ఏం చేస్తున్నానంటే అభివృద్ధి వైఫల్యానికి ముందుకెళ్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఎమ్మెల్యే గారు ఉన్నారు, అధిష్టానానికి ఎంపీ ఉన్నారు. అందరి దృష్టికి తీసుకెళ్ళి నన్ను సర్పంచ్గా మీ అమూల్యమైన ఓటేసి నన్ను గెలిపిస్తే ఈ గ్రామ అభివృద్ధి ముందు సాగుతుందని కోరు.
సో ఆ, ముఖ్యంగా గ్రామంలో ఇష్యూస్ చూసుకోవచ్చు. పది సంవత్సరాలు బీఆర్ఎస్ లో పరిపాలనలో ఎట్లా ఆ, గొంగిడి సునీత ఏమైనా చేసినారు అనిపిస్తుందా? సో గ్రామ ప్రజల ఉద్దేశాలు ఏ విధంగా ఉన్నాయి అంటారు?
గొంగిడి సునీత దగ్గరికి అప్పుడు టీడీపీ పార్టీ నుండి ఉంటున్నాం మేము. ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఆమె మినిస్టర్ కోటాలో ఉన్నప్పుడు, ప్రభుత్వ విప్పుగా ఉన్నప్పుడు నేను మూడు నాలుగు కార్లతో పక్కా విలేజ్లో తండా ఉండే, ఒక ఇరవై లారీలు ఉండే. ఇక్కడ తొలమడుగు నుండి చెక్ డ్యామ్ నుండి వెళ్ళే లారీలకు చాలా నానా ఇబ్బందులు పడుతున్నారు. మేడం కొద్దిగా ఇది రోడ్డు శాంక్షన్ చేసి ఇక్కడ బ్రిడ్జ్ చేస్తే చాలా మాకు బండ్లు ఖరాబ్ కాకుండా ఉంటున్నాయి. వారానికి ఒక టైర్ పలిగిపోవడం, లేకపోతే వర్షాలు వస్తే వేరే ఎంసీపల్లి లక్ష్మీపూర్ నుండి ఇక్కడ తిమ్మాపూర్కు రావడం జరుగుతుంది అని ఒక వంద సార్లు అక్కడికి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఊళ్ళో బ్యాగర్ అయిన వాళ్ళ కుమారుడు, తల్లి కుమారుడు ఇద్దరు యాక్సిడెంట్ అయ్యి మృతి చెందారు. ఊర్లో కుక్క చనిపోయినా వాళ్ళు తీసే అధికారం ఉంటుంది మేడం, మీరు వాళ్ళని ఆ కుటుంబాన్ని పరామర్శించాలని వంద సార్లు చెప్పినా ఏ రోజు మాకు పట్టించుకోలేని దాఖలు.
సో మొత్తం మీద ఎమ్మెల్యే గెలిచినా కానీ ఓట్లేసి గ్రామ ప్రజలు గెలిచినా పట్టించుకోలేనటువంటి పరిస్థితి ఉందంటారు.
వందకు వంద శాతం అండి.
సో ఇప్పుడు ఆ బీర్ల ఐలయ్య గారి గురించి ఏం చెప్పాలనుకోండి?
ఇప్పుడు
సో ఎమ్మెల్యే గారు ఆ సమస్యల పైన స్పందిస్తున్నారు, ఎట్లా రియాక్ట్ అవుతున్నారు మీకు?
మేము ఇప్పటికీ ఇరవై ఎనిమిది ఏళ్ళు వచ్చినాయి. ఇప్పటికీ మళ్ళా ఇంకా కొంతమంది ఎదురు చూపులతో ఉన్నారు. గత పదేళ్లలో ఉన్నటువంటి ఆ చూపులతో ఇవాళ కట్టుకున్నారు. ఇక్కడైతే మరీ పెంకటిల్లు కూలిపోతా ఉంది. అయితే పాపం ఆయన ఇక్కడ రేకుల షెడ్ వేసుకుంటున్నాడు. కాకపోతే ఈ విడత కాకపోతే రెండో విడతలు ఆయనకు ఇల్లు వచ్చేటట్టుగా మేము మాటిస్తున్నాము. ఎమ్మెల్యే గారికి చెప్తాము. ఊరి సమస్యను ఇక్కడ నుండి లక్షాంపూర్ సోలిపేట నుండి లక్ష్మీపూర్ వెళ్ళే వరకు దారి చాలా నాన్న ఘోరంగా ఉంది. మాకు సర్పంచ్గా మీరు అవకాశం ఇస్తే ఈ సమస్యలన్నీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి మేము సాల్వ్ చేస్తామని కోరుకుంటున్నాం.
సో గ్రామానికి మరి కాంగ్రెస్ పార్టీ హయాం నుంచి ఎట్లా ప్రజలు ఎట్లా లబ్ధి పొందడం జరుగుతుంది ఈ సంక్షేమ పథకాలతో, ఎట్లా ఉన్నారు గ్రామ ప్రజలు? ఎందుకంటే మీరు ఆ ఒక రాజకీయ పరంగా ఉన్నారు కాబట్టి ఆ ప్రజలు చెప్తా ఉంటారు కదా, ఆ, ఆ, గృహలక్ష్మి అయితేనేమి, కరెంట్ ఫ్రీ కరెంట్ అయితేనేమి, బస్ అయితేనేమి, రేషన్ కార్డ్స్ అయితేనేమి, ఇందిరా మిల్లులు అయితేనేమి, రైతు రుణమాఫీలు అయితేనేమి. సో ప్రజలు మీ వద్దకి ఆ, ఎట్లా ఆ, చెప్తా ఉన్నారు?
ప్రజలైతే ఇప్పటికీ ఆనందంగానే ఉన్నారు. మేము గత పదేళ్ల సంధి అభివృద్ధి చెందింది, కొంతమంది వరకు మేము అభివృద్ధి చెందుతున్నాం. మాకు ఇంకా కావాలంటే ఇంకా మూడేళ్ల పాలన ఉంది, దాంట్లో ఇంకా మేము చేస్తాము. ఎమ్మెల్యే గారు చెప్పి మాటిస్తాడు. మేము ఇంకా రెండో విడతల ఇళ్ల శాంక్షన్ అయ్యేది ఉంది. రేషన్ కార్డులు కాదు, బస్సులో ఫ్రీ బస్సు కానీ, ఉచిత కరెంటు కానీ, మన ఇది ఇది రేషన్ షాప్ బియ్యము, సన్న బియ్యము సంతోషంగానే ఉన్నారు. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం గ్యాస్ ఐదు వందలకి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ మంచిగా ఉన్నాయని స్పందిస్తున్నారు మాకు.
మొత్తానికి గ్రామానికి సర్పంచ్లు వస్తూ ఉంటారు. సో ప్రజాక్షేత్రంలో ప్రజలు ఓట్లేసి గెలిపిస్తూ ఉంటారు. సో ఓట్లు వేసినాక గెలిపించక ఆ, పట్టించుకోకపోవడం ఎట్లా ఉంటుంది? సో మీరు మీ గ్రామ ప్రజలకు ఖచ్చితంగా ఏ విధంగా హామీ ఇస్తున్నారు? సో మీరు మీ గ్రామాన్ని ఇంకా ఎట్లా తీర్చిదిద్దాలని చెప్పేసి చిరస్థాయిగా ప్రజల్లో నిలిచిపోవాలి కాబట్టి ఏం చేయాలనుకో మీ ప్లాన్ అవుట్స్ ఏంటి అసలు? ఎందుకంటే యువతలు అదే విధంగా పెద్దవారు ఉంటారు. సో కమ్యూనిటీ హాల్స్ ఇట్లా సీసీ రోడ్స్, డ్రైనేజెస్, లైట్స్ ఇవన్నీ డెవలప్మెంట్ లో భాగంగా ఉంటుంటాయి. సో మొత్తానికి గ్రామ ప్రజలకి మీరు ఏం హామీ ఇవ్వబోతున్నారు మీ మనసాక్షి?
మా మనస్సాక్షికి ఏముందంటే, నన్ను సర్పంచ్గా ఎన్నుకున్నాక నేనేదో గల్లాలు ఎగరేసుకొని ఇంటికి పోతే నన్ను నిలదీయనే హక్కు ఉంటుంది. మీరు ఓటర్లుగా నన్ను పెద్ద మనిషిని చేసినందుకు మీకు హక్కు, మీకు కాదని పోనేది లేదు. కొన్ని కరెంట్ స్తంభాలు లేవు గల్లీలలో, లైట్లు లేవు. మేము సర్పంచ్గా అయినాక మీకు ఈ ఉన్న సమస్యలన్నీ సరిదిద్దుతామని చెప్పుకుంటాం ముందుకు.
మొత్తం మీద ఒక ఓటు హక్కు అనేది చాలా ఇంపార్టెంట్, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. సో ఓటు హక్కు గురించి ఎందుకంటే ప్రజలు ఆ, గ్రామీణ ప్రాంతాలలో చూడొచ్చు, సో కొంచెం డైవర్ట్ అయ్యేటటువంటి పాలిటిక్స్ కూడా ఆ, జరుగుతూ ఉంటుంటాయి. సో ఓటు హక్కు గురించి ప్రజలు వినియోగించుకోవాలి. కొంతమంది వేయకపోవడం, ఓటు హక్కు ఉండి కూడా ఆ, వేయలేనటువంటి వాళ్ళు కూడా అశ్రద్ధ చేస్తూ ఉంటారు. సో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ ఓటు హక్కు గురించి? అందరు వినియోగించుకోవాలి కాబట్టి ఎట్లా చూస్తా ఉన్నారు దీన్ని, ప్రజలకు ఏం చెప్పాలను
ఐదేళ్లకు ఒకసారి మనం ఓటేసే హక్కు మన బాధ్యత అది. మనం ఓటేసి మన సరైన నాయకుని ఓటేసి ఎవరో మాయ మద్దతులు చెప్పిన మాట వినకుండా ఎటువైపు ఓటేస్తే విలేజ్ అభివృద్ధి చెందుతుందో ఆ వైపున ఓటేసి మీరు మంచి నాయకుని వెనుకుంటే మన గ్రామానికి అభివృద్ధి వైపు నడుస్తుందని కోరుకుంటున్నాను.
చూస్తున్నారా? ఇట్లా ఆ, మనం చూడొచ్చు తిమ్మాపూర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి మనతో పాటు ఉన్నారు. సో గ్రామంలో ఏ డెవలప్మెంట్ కావాలన్నా ముఖ్యంగా మనకి ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు ఉన్నారు. సో ఏ సమస్య వచ్చినా స్పందించేటటువంటి ఎమ్మెల్యే గారు మనతో పాటు ఉన్నారు కాబట్టి ఈనాడు ప్రజలు ఎన్నుకుంటే గ్రామం అభివృద్ధి చెందే దిశగా, అదే విధంగా పార్టీ నుంచి వచ్చేటటువంటి సంక్షేమ పథకాలు కూడా ప్రజలందరికీ లబ్ధి పొందే విధంగా చేస్తాం. సో గ్రామ ప్రజలు ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చి గెలిపించాలని చెప్తాను. సో గ్రామ ప్రజలు కూడా తనకి అందరూ సపోర్ట్ఫుల్ గా నిలుస్తా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు ఓటు హక్కును వినియోగించుకొని మంచిగా ఆ, రాజకీయంగా అవకాశం ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతాం. సో మనతో పాటు గ్రామ శాఖ అధ్యక్షులు కూడా మనతో పాటు ఇక్కడ ఉన్నారు. సో చెప్పండి అన్న, ఎట్లా ఉంది గ్రామంలో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? ఆ, మీరేం ప్లాన్ అవుట్ చేస్తున్నారు గ్రామంలో ముందుకెళ్ళడానికి ఈనాడు అభ్యర్థిని గెలిపించడానికి?
ప్రజాపాలనలో భాగంగా అయితే ఇప్పటికైతే సంక్షేమ పథకాలన్నీ అందుతున్నాయి. చెప్పాలంటే ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్లు చాలా ఇరవై ఎనిమిది ఇండ్లు వచ్చినాయి. లబ్ధిదారులకు ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికే ప్రయత్నించడం. అదేవిధంగా రేషన్ కార్డులు, సన్న బియ్యము, ఈ కరెంటు అనేది చాలా అద్భుతంగా ఉంది. ప్రజల్లో చాలా స్పందన వస్తుంది. కాంగ్రెస్ పాలన అంటే బాగుందని స్పందన ఉంది.
ఓకే, మొత్తం మీద ఇప్పుడు ఇంకా ఆ, ఆరు రోజులు ఏడు రోజులు ఉంది. సో ప్రచార కార్యక్రమాలు కూడా ఎట్లా జరుగుతున్నాయి గ్రామాల్లో?
గ్రామాల్లో అయితే ప్రజలలో అయితే చ- మంచి సానుభూతి వస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ వచ్చిన నుంచి అయితే పథకాలు వస్తున్నాయి, ఆ డెవలప్మెంట్ జరుగుతుంది. గత పదేళ్ల పాలనలో ఎలాంటి అభివృద్ధి చెందలేదు. ఎందుకంటే ఇద్దరు సర్పంచులు వచ్చారు కదా పదేళ్ల పాలనలో, ఊళ్ళో ఎలాంటి డెవలప్మెంట్ లేదు. సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, రోడ్డు కానీ ఇవన్నీ ఏం జరగలేదు. గత ఇరవై రెండు నెలలలోనే ఎన్ని అభివృద్ధి జరిగినాయి కాబట్టి ప్రజలందరూ కాంగ్రెస్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఉండాలని కోరుకుంటున్నారు. అదే కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించినటువంటి సర్పంచే వస్తే బాగుంటుందని, అభివృద్ధి చెందుతుందని ప్రజలందరూ భావిస్తున్నారు.
సో మొత్తం మీద మనం చూసుకోవచ్చు, మొన్న కేటీఆర్ గారు అయితే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ అయిందో ఇప్పుడు హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. సో ఎగ్జామ్ లో ప్రజలు బుద్ధి చెప్తారు. బీఆర్ఎస్ కే ఆ, గొంగిడి సారీ మనం చూసుకోవచ్చు, ఆ, మనం ఆ, మరణించినటువంటి ఆ, మాగంటి గోపినాథ్ గారు సతీమణి గెలుస్తారని చెప్పేసి ధీమా వ్యక్తం చేశారు. సో ఈనాడు ప్రజలు ఆ బుద్ధి చెప్పాక నవీన్ యాదవ్ గెలిచినారు. సో ఇప్పుడు అది అయిపోయింది సరే, కానీ ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో మా బీఆర్ఎస్ అభ్యర్థులు గెలుస్తారని చెప్పేసి కేటీఆర్ చెప్పడం జరుగుతుంది. సో మీ వర్షన్ ఏం చెప్పాలనుకుంటున్నారు?
బీఆర్ఎస్ గెలుస్తుందని కేటీఆర్ చెప్తాడు కానీ ప్రజలలో లేదు కదా బీఆర్ఎస్ అనేది. ఎప్పుడో వాళ్ళు చేసిన అవినీతులు, వాళ్ళు చేసిన కుంభకోణాలు బయటపడుతున్నాయి. అది విద్యార్థులకు ఇట్లా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది చాలా ఉద్యోగాలు ఇచ్చింది. విద్యార్థుల కోసం చాలా స్కూళ్ళు, పాఠశాలలు, కళాశాలలు కట్టి చూపిస్తున్నారు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికే మద్దతుగా ఉంటారని విద్యార్థులు ఇట్లా తెలియజేస్తున్నాను.
ఇది మనం చూస్తున్నాం. ఈ విధంగా గ్రామాన్ని ఆ ప్రాంతాలలో పోతే ఇదంతా ఆ బీఆర్ఎస్ పార్టీ ఏదైతే అసత్య ప్రచారాలు చేయడం కానీ, జూబ్లీహిల్స్ లో కూడా ఆ నవీన్ యాదవ్ గెలవడు, సో ఖచ్చితంగా మాగంటి ఆ గోపీనాథ్ గారి సతీమణి గెలుస్తారని చెప్పేసి ధీమా వ్యక్తం చేసిన అక్కడ ప్రజలు ఇరవై ఐదు వేల మెజార్టీతో అక్కడ గెలిపించడం. సో ఇది కూడా ఆ ప్రజలు ఈనాడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు ఖచ్చితంగా గెలుస్తారని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తున్నారు. అన్నగారు చెప్పండి, ఇప్పుడు గ్రామీణ తిమ్మాపూర్ గ్రామంలో ఎట్లా ఉంది, మీరు ఏం ఆశిస్తా ఉన్నారు గ్రామాన్ని?
ఊరికి అభివృద్ధి కావాలని ఆశిస్తున్నా.
ఓకే
రోడ్లు కావాలి, సీసీ రోడ్లు కావాలి, లైట్లు కావాలి, టమ్మం కావాలి, ఊరు మంచి గురించి కోట్లాడు.
ఓకే సో గతంలో ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా చేంజ్ అయింది విలేజ్?
పదేళ్ళ పాలన గొంగడి సునీత మహేందర్ రెడ్డి గెలిచింది.
ఓకే
లాక్డౌన్లో ఒక్కసారి కూడా ఈ టెంకల కూడా వచ్చి చూడలేదు, ఈ టెంకల రాలేదు, ఎన్నడూ రాలేదు. ఆమె అవసరానికి వచ్చింది కానీ మా అవసరానికి ఎప్పుడు రాలేదు. ఆమె ఆమె అవసరానికి ఓటేయమని వచ్చింది కానీ మా అవసరానికి ఎప్పుడు మాకు రోడ్లు వేయలేదు.
ఓకే
రెండు సార్లు గెలిచింది, మాకు రోడ్లు వేయలేదు. ఆ రోడ్లు అన్నీ ఉన్నాయి. అప్పుడున్న ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న రోడ్లు
ఓకే.
రెండు సార్లు గెలిచినప్పుడు రోడ్లు వేయలేము,
ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు మొత్తానికి.
నెరవేర్చలేదు.
ఓకే.
ఇప్పుడు మన బీర్ల ఐలన్న ఉన్నాడు కాబట్టి, మాకు ఎమ్మెల్యే ఉంది కాబట్టి, ప్రజాపాలన పాలన వచ్చింది కాబట్టి మాకు ఊరు అభివృద్ధి అవుతుంది, అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం.
సో మొత్తం మీద మనం చూసుకోవచ్చు, బీర్ల ఐలయ్య గారు ఎమ్మెల్యే పదవి లేకముందు నుంచి ఆ వాటర్ ఫిల్టర్స్ పెట్టడం కానీ, ఇష్యూస్ వస్తే, హెల్త్ ఇష్యూస్ వస్తే ఆ సో వెల్ఫేర్ యాక్టివిటీస్ చేయడం కానీ జరుగుతూ ఉంటుంది. ఎండనక వాననక ఏ సమస్య వచ్చినా ఆ, వెళ్ళడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం బీర్ల ఐలయ్య గారు గెలిచినప్పటి నుంచి కూడా గొంగిడి సునీత గారు ఎక్కడ కనిపిస్తలేరు. సో ఏంటి రీజన్, ఏమైందంటారు అసలు?
ఏమైందంటే మనం చేసే పనులో ఉంటుంది, అది చేసే పనులు ఉంటే కనబడతాం, చేయని పనులు ఉంటే ఎవరు కనబడతారు?
ఓకే
ఎవరు కనబడరు కదా. ఇప్పుడు ఐలన్న గెలవక ముందు నుంచి ఉన్నాడు మాయంబడి, గెలిచినాక కూడా మాయంబడి ఉన్నాడు.
ఓకే
గెలిచిన గెలవక ముందు ఉన్నాడు, గెలిచినాక మాయమన్నాడు. మాతోనే తిన్నాడు, మాతోనే నిద్ర చేసిండు, మాతోనే తిరిగిండు. ఇప్పుడు ఊరు ఊరికి ప్రచారం చేసుకుంటూ తిరుగుతుండు. ఊరు ఊరికి ప్రతి ఒక్క ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తున్నాడు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తున్నాడు.
సో మొత్తానికి సూటిగా గ్రామ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
గ్రామ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటే మన అభ్యర్థిని గెలిపించుకోవాలి, మన అభ్యర్థిని గెలిపించుకోవాలి కాంగ్రెస్ తరపు నుంచి, ప్రజాపాలన నుంచి. మనము వెనక ప్రజాపాలన ఉంది, మన పనులు కావాలంటే మనం గెలిపించుకోవాలి, చాలా లబ్ధి పొందాలి మనం.
సో మొత్తానికైతే గ్రామ ప్రజలందరి మద్దతు ఆ, వచ్చినట్టుగా చూసుకోవచ్చు. సో ఇలా ఆ గ్రామంలో ఎవరినైనా సరే కానీ ఈనాడు మొత్తానికైతే అభ్యర్థిని గెలిపించుకుంటామని చెప్పేసి చెప్తాను. సో అన్నగారు చెప్పండి, ఎట్లా ఉంది తిమ్మాపూర్ గ్రామంలో, మీ ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా ఉన్నాయి?
మా తిమ్మాపూర్ గ్రామ విలేజ్ లో సర్పంచ్ గా కాంగ్రెస్ తరపు నుంచి పాండు నిలబడ్డాడు. ఆయనకు మద్దతు మంచిగా ఉన్నది.
ఓకే
ఊరు ప్రజలందరూ, గ్రామ ప్రజలందరూ పనులు చేస్తాడు కాబట్టి అని పాండుకు మద్దతు ఇస్తున్నాం అందరూ.
ఓకే ఇంకా గ్రామంలో డెవలప్మెంట్ కార్యక్రమాల గురించి ఆ, ఎట్లా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు? ఎందుకంటే తనని గెలిపించాలి కాబట్టి ప్రజలకు కూడా హామీ ఇవ్వాలి. సో మీరు ఏమేమి ఆశిస్తున్నారు గ్రామానికి?
గ్రామానికి మెయిన్ ఇంపార్టెంట్ ఇక్కడ బస్ సౌకర్యాలు ఉన్నాయి. పిల్లలు స్కూల్కి వెళ్తారు కాబట్టి రోడ్లు లేవు ప్లేస్. మళ్ళా టంబాలు, మోరీలు, డ్రైనేజీలు అవి సంధించమని పాండుకు కోరినాము. నేను చేపిస్తా, ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి పనులు చేపిస్తా కాబట్టి అని చెప్పి మద్దతు ఇచ్చాడు. మేము గ్రామ ప్రజలందరూ మద్దతు ఇస్తున్నాం.
సో ఆ, మొత్తానికైతే ఇస్లావత్ పాండు నాయక్ గారి గెలుపుకి ప్రజలందరి మద్దతు రావడం జరుగుతుంది. సో మొత్తానికి గ్రామ ప్రజలు ఆ, మీరు ఓటు హక్కును వినియోగించుకొని ఈనాడు ఆ, బీర్ల ఐలయ్య గారు ఎమ్మెల్యే గారు స్పందించేటటువంటి నాయకుడు, ప్రజా సేవకుడు, ఈనాడు ఎక్కడ సమస్య వచ్చినా అధికారుల దృష్టికి, కలెక్టర్ల దృష్టికి తీసుకెళ్లేటటువంటి ఎమ్మెల్యే దొరకడం చాలా అదృష్టంగా భావించుకోవచ్చు. కాబట్టి మొత్తానికైతే ఇస్లావత్ పాండు నాయక్ గారికి ప్రజా మద్దతు ఆ, లభిస్తుంది కాబట్టి పదకొండో తారీఖు రోజు ఓటు హక్కును వినియోగించుకొని ఖచ్చితంగా గెలిపించగలరని కోరుతా ఉన్నాను. కెమెరామ్యాన్ అజయ్తో కృష్ణ.